ఒక మీడియా వాళ్ళు వచ్చినప్పుడు చెప్తున్నాం. ఈ బుడుగులమ్మ దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితంలో నుంచి అక్కడ పుట్టుంది. ఆ పుట్టుంది కానీ పుట్టిన దాన్ని పుట్టినట్టే చూస్తున్నారు తప్ప దాన్ని మాత్రం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాత్రం ఎవరికైనా వచ్చి అది చూసేసి ఈ నీళ్ళని ఈ ఇక్కడ ఉన్నలాంటి రైతులే కాదు, ఈ నీళ్ళని ఇంకా దిగు దిగు దిగునున్నాలంటే ప్రజలు కూడా తీసుకెళ్తామని చెప్పేసి ఒక ఆలోచన చేసేసి చేసినట్లయితే చాలా బాగుంటుందని చెప్పేసి అని మేమెంతో కోరుకుంటున్నాం. అలాంటప్పుడు అక్కడ బండ్ర గుంపు, అటు తర్వాత నారం గుంపు, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నలాంటి వాళ్ళు అక్కడ రైతులందరూ కలుసుకొని అక్కడ పోడు భూములు చేసుకునేటప్పుడు కూడా ఆ నీళ్ళే తీసుకెళ్ళిపోయి ఆ నీళ్ళతోనే వాడుకుంటూ ఆ నీళ్ళతోనే బతుకుతున్నారు. కాబట్టి బుడుగులమ్మ ఉండటం వల్ల అక్కడ ఆ రైతులు కానీ తర్వాత అక్కడ ఉన్నలాంటి గొడ్లు కానీ చాలా ఉపయోగం ఉంది. కాబట్టి ఆ ఉపయోగాన్ని కొంచెం గవర్నమెంట్ చూసి కొంచెం డెవలప్మెంట్ చేసినట్లయితే ఇంకా కొంత చాలా మెరుగైన పని వస్తుందని చెప్పేసి అని మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఆ బుడుగులమ్మ గురించి ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ఈ ఐదారు